ఎలా చూడవచ్చు, మొత్తానికి kcr గారు ఇరవై ఏడో తారీఖు రోజున బహిరంగ సభ పెట్టబోతున్నారు. kcr గారు బయట వస్తే kcr వ్యూహాలు ఏ విధంగా పనిచేయబోతున్నాయి, రాబోయే రోజులలో ఈ సభతోటి kcr జనాల్లో ఉండబోతున్నాడు అంటే ఏమని సమాధానం చెప్తారు?
నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఈ సభ ఉండబోతుంది. గతంలో చాలా సభలు చేసింది, తెలంగాణ రాష్ట్రం సాధించడానికి చేసింది. ఈ రోజు చెడిపోతున్న తెలంగాణ బాగు చేయడానికి మళ్ళీ ఈ సభ చేస్తాను. ఎందుకంటే టోటల్ గా కూడా ఈ రోజు పదిహేను నెలల పాలనలో తెలంగాణ రాష్ట్రం మళ్ళీ మొదటికి వచ్చింది.
ఓకే
ఎవడి పారైందో తెలంగాణ పాట మళ్ళీ గుర్తుకొస్తున్నది.
ఓకే
కాబట్టి kcr గారు ఇప్పుడు బయటకు వస్తున్నారు కదా, బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఉంటుంది సినిమా, అసలు సినిమా నైన్టీ ఎంఎం సినిమా ఉంటుంది, సెవెంటీ ఎంఎం కాదు నైన్టీ ఎంఎం సినిమా ఉంటుంది. నైన్టీ ఎంఎం రాడ్ ఎట్టుంటుందో దింపే దింపుతాం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే చాలా రోజులుగా పదిహేను నెలలుగా చూస్తా ఉన్నాం. ఇవాళ congres పార్టీ నాయకులు, కార్యకర్తలు మొదలుపెట్టిన నాయకుల వరకు Brsparty నాయకులను మీడియా మీద మీడియా మాట్లాడుతా ఉంటే పెయిడ్ ఆర్టిస్ట్ అట పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటాడు.
అవును
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ ప్రజలు మీ పెయిడ్ ఆర్టిస్ట్ కాదు, మీ కొరకు మీకు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వచ్చారు, మీరు పెయిడ్ ఇస్తే, మీరు డబ్బులు ఇస్తే మీ కొరకు వచ్చి ప్రచారం చేసే వాళ్ళు వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్.
అవును
ఇవాళ సీఎం revanthreddy చేతిలో మీరు పెయిడ్ ఆర్టిస్ట్ పనిచేస్తారు తప్ప ప్రజలు కాదు పెయిడ్ ఆర్టిస్ట్. మీరు నిజంగా మీద మీలో కొద్దిగా కూడా నేను మనిషిని అనే ఒక ఆలోచన ఉంటే మీరు ఈ విధంగా మాట్లాడి ఉండరు. ఎందుకంటే ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, కడుపు కోసం మాట్లాడుతున్నారు వాళ్ళు. ప్రజలు ఇవాళ మీ మీద చాలా ఆశలు పెట్టుకుని మీకు ఓట్లు గెలిపిస్తే మీరు ఏం చేస్తారు, ఏం చేస్తారు? మీరు అరచేతిలో స్వర్గం పెడతారు. టోటల్ గా మీ ఇరవై ఆరు గ్యారెంటీలు, ఈ ఆరు గ్యారెంటీలు అడిగితే తిడతా అంటే పేరు ఆర్టిస్టులా? ఇవాళ హెచ్యు భూములు ఏంది నాలుగు వందల ఎకరాలు కబ్జా చేసి అమ్ముకొని తింటారా?
అవును
అడిగేటోళ్ళు లేడా మీకు? ఇవాళ kcr సభ తర్వాత నూటికి నూరు శాతం కూడా ప్రజల్లో ఒక ఆలోచన కొత్త రేకెత్తుతుంది. kcr గారి ఆలోచన శక్తి విధానాన్ని వీళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ kcr వద్దు వద్దన్నాను చాలా వీడియోలో చెప్పిన, kcr బయటికి రమ్మని పిలవకండి, మీరు పిలవకండి అని రా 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 అన్నారు, వస్తాను తట్టుకోండి. ఆ రోజు కూడా Brsparty ప్రజలు వ్యతిరేకించలేదు. కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత మా Brsparty క్రియేట్ అయింది. ఆ రోజు కానీ kcr గారు ఒక ఇరవై సీట్లను మార్చి ఉంటే నూటికి నూరు శాతం రెండు వేల ఇరవై మూడు కూడా kcr గారే ముఖ్యమంత్రి. కానీ కొంతమంది నాయకుల వల్ల, కొంతమంది నాయకుల అహంకారపూరిత వైఖరి వల్ల Brsparty ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత జనం ఏమనుకున్నారంటే మా ఎమ్మెల్యేని ఓడగొడదాం, kcr గారు మంచిగా Brsparty కోటేస్తాం, మా ఎమ్మెల్యేని ఓడగొడదాం ఆలోచనలు ఉండే. కానీ వీళ్ళు అనుకోలేదు, ఇక్కడ ఎమ్మెల్యేలు ఓడిపోతే kcr ఓడిపోతుంది అంటే అందరి మీద వ్యతిరేకత ఇంతగానో ఉన్నదా అని ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. వరంగల్ ఈస్ట్ ఇస్తున్నాం, ఇక్కడ వరంగల్ ఈస్ట్ లో ఒక ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉన్నది అనుకోండి, హన్మకొండలు ఏమనుకున్నారు, వరంగల్ ఈస్ట్ లో పడుతుంది వరంగల్ ఎమ్మెల్యే వస్తుంది కదా, హన్మకొండలు ఏమైతుంది, హన్మకొండలు ఓడగొడదాం. ఈ విధంగా ఒక చైన్ నడిచింది. ఒక చైన్ నడిచి లాస్ట్ ఒకసారి చేట్ అయింది ప్రజలు. పద్దెనిమిది నెలల కాల అనతి కాలంలోని వాళ్ళ మొత్తం సుక్కలు పెడతారు revanthreddy. ఏ పథకాన్ని కూడా kcr గారు మాట్లాడినా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాన్ని అప్పగించినప్పుడు మనకు లేవా అప్పులప్పుడు?
అప్పులను సంపాదించి తెచ్చుకొని రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేసుకోవాలి, ఏ విధంగా ఇన్కమింగ్ తెచ్చుకోవాలి అనేది అది నాయకుల చేతి ఉంటుంది. నాయకుల లక్షణం అది. అంటే ఇన్కమింగ్ తెచ్చుకొని, అంటే రాబడిని తెచ్చుకొని డెవలప్మెంట్ చేయాలి. చేసుకున్న పోతే డెవలప్మెంట్ అవుతుంది. కానీ అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి అని చెప్పి పదిహేను నెలలుగా ఏ స్టేజ్ ఎక్కినా కూడా ఏ స్టేజ్ ఎక్కినా కూడా అప్పుల గురించి మాట్లాడుతారు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు జై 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 పలుకుతారు, revanthreddy చీచీ అంటారు.
అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ పట్టం కట్టబోతున్నారు బీఆర్ఎస్ పార్టీకి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి వంద సీట్లకు తగ్గకుండా జనాలు పట్ట పట్టం కట్టబోతా ఉన్నారు. అందుకే కదా ఇవాళ ఎంఐఎం రెండు నాలుగు దూరం ఎంఐఎం ఇవాళ మళ్ళీ kcr గారిని మెచ్చుకుంటాను. మొన్న ఇంతకుముందు ఏమన్నాడు kcr గారు అసలు మాకు పరిపాలనే లేదా అనేది అన్నాడు. అంతకుముందు ఏమన్నాడు, ముఖ్యమంత్రి అంటే kcr లెక్క ఉండాలి, మైనార్టీ గురించి ఆలోచించి ముఖ్యమంత్రి kcr గారు అని చెప్పిండు. కానీ కొద్ది రోజుల తర్వాత ఏం మాట్లాడిండు, అసలు పాలనే కాదు ప్రజాపాలనే ప్రజాపాలనే లేకుండే ఇప్పుడు నడుస్తున్న ప్రజాపాలన Revanth Reddy your best, Revanth Reddy నీకు మేము ఉంటాం చెప్పడుకుంటాం అన్నాడు. కానీ జనంలో ఎప్పుడైతే వ్యతిరేకత స్టార్ట్ అయిందో ఎంఐఎం కూడా తోకముడిచింది. తోకముడిచి ఏం చేయమంటుంది, మళ్ళీ kcr గారే కరెక్ట్ ఉన్నారు. గతంలో ఆయన ఉన్నప్పుడు రంజాన్ మాసంలో మొన్న పోయింది రంజాన్ మాసం ఐదు వాటి ఆరు రోజులు రంజాన్ మాసంలో kcr గారు ఎంత ప్రమాణం చేసిండు, ఇఫ్తార్ బిందులు అని చెప్పి, పేదోళ్ళకు బట్టలు అని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తు చేసుకున్నారు kcr గారిని. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మళ్ళీ ఇక తేడా ఎక్కడిది, క్వశ్చనే లేదు, వస్తుందా అనే క్వశ్చనే లేదు. ఇక నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాబోతుంది, ముఖ్యమంత్రిగా kcr గారు మళ్ళీ రాబోతా ఉన్నారు.
పద్దెనిమిది నెలల్లోనే congres పార్టీ అధికారం వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు అవుతా ఉన్నది. ఇంకా కరప్షన్ జరుగుతూ ఉన్నది, కరప్షన్ జరుగుతూ ఉన్నది అనుకుంటా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు congres పార్టీ. సో కానీ పది సంవత్సరాలలో కరప్షన్ జరిగింది అన్నట్టు కూడా ప్రస్తావిస్తా ఉన్నారు కదా congres నాయకులు.
kcr గారు కరప్షన్ చేసినట్టే నోట్స్ నవర్ జనం హండ్రెడ్ పర్సెంట్ చదివారు.
ఓకే, జరగలేదా? ఓకే,
kcr దగ్గర ఉన్న వ్యక్తులను ఎవరిని అడిగినా ఎవరు చెప్తారు kcr గారి గురించి. kcr గారు కరప్టెడ్ లీడర్ కాదు, kcr గారు దూరపు ఆలోచన వ్యక్తి. kcr గారు కరప్ట్ చేయాలనుకుంటే దునియా చేస్తుంది. ఏం చేసింది kcr, ఎక్కడ చేసిన ఒక్కడు?
కానీ వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారు కదా, కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిందని చెప్తున్నారు, ఆ విద్యుత్ విద్యుత్ ఒప్పందంలో కూడా జరిగిందని చెప్తా ఉన్నారు, ఇంత క్లుప్తంగా చెప్తా ఉన్నారు కదా congres నాయకులు.
ఇవాళ నేనేమంటున్నా, వందల వేల ఆరోపణలు చేసింది కదా kcr మీద, కేటీఆర్ మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద, ఇతర ప్రోగ్రామ్ మీద చేసింది కదా, ఎందుకు ప్రూవ్ చేస్తలేదు?
ఓకే,
ఇప్పుడు revanthreddy గారిని ఏమన్నా ఆపుతారా? revanthreddy ఏమైనా కేటీఆర్ కమ్ముడు పోయినా, లేకపోతే కేటీఆర్ గారికి అమ్ముడు పోయినా భయపడతాడ? ఏమైతా అసలు? kcr గారి మీద, కేటీఆర్ గారి మీద ఎన్నో సవా లక్ష ఆరోపణలు చేస్తారు హరీష్ అన్న మీద ఒక్క ఆరోపణ కూడా నిరూపించలా. ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఏమైంది ఫోన్ ట్యాపింగ్? ఏమైంది?
అవును.
ఏది లేదండి. కేవలం పని చెయ్యరాక అంటారు కదా, నాశనం రాక అంగ అంటే ఎగరరాక భూమి బంకరంగా ఉన్నది అంటారు. అదే టైంలో revanthreddy గారు చెప్పారు, ఈయన పరిపాలన తెలియదు. తెలియక ఏం చేసిండంటే పదిహేను నెలలు టైం పాస్ చేసిండు. ఆ కేసు ఈ కేసు అట్లా ఇట్లా అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని చెప్పింది. లాస్ట్కి వచ్చేసరికి ఏం లేకపోయేసరికి ఏమైందంటే ఏం చేయాలో అర్థమవుతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. అటు ప్రజల మైండ్ని ఎట్లా డైవర్ట్ చేస్తానంటే ఇప్పుడు లగచర్ల ఘటన అయింది, అంత పెద్ద ఘటన జరిగింది.
అవును అవును
లంబాడ సోదరులను బేడీలు వేసుకొని జైలు కోర్టుకు తీసుకుపోయారు.
అవును
ఆ సంఘటన మరొక ముందే ఇవాళ విద్యార్థులు జరిగిపోయింది ఎస్టీ భూములు.
అవును అవును.
గతంలో kcr చేయలేదా?
కానీ అక్కడ ధర్నా చేస్తున్న వాళ్ళు కంప్లీట్ గా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మా మా భూములు మాకు పోతున్నాయి, పర్యావరణాన్ని మొత్తం ఇది చేస్తా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ అక్కడ అక్కడ చేస్తున్న వాళ్ళు మొత్తం పేడ్ ఆర్టిస్టులు అన్నట్టు కూడా బట్టి మాకు చెప్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారు?
నా చెల్లె అదే నేను ఇంతకుముందు చెప్పిన కదా, పేడ్ ఆర్టిస్టులు వాళ్ళు కాదు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీలు పేడ్ ఆర్టిస్టులు. ఇప్పుడు పచ్చకామలు లోకం అంతా పచ్చగా వస్తుంది, పచ్చకామలు ఏమవుతుంది? మొత్తం లోకం అంతా పచ్చగా వస్తుంది. గుడ్డోడు ఏం చేస్తాడు? నాకు వాడు చూపు రాదు, ఏమున్నది ఇక్కడ చీకటి అంటాడు.
అవును అవును
అట్లే revanthreddy గాని వారి మంత్రివర్గం అట్లా చేస్తా ఉన్నది. ఎందుకంటే వీళ్ళు చేసిందే అందరు చేస్తారు అనుకుంటారు, అది కరెక్ట్ కాదు. వాస్తవంగా నా చెల్లె ఒక చెల్లె చెప్పింది, అవును మేము గుంట నక్కలమే, అసెంబ్లీలో అంటాడు విద్యార్థులు పట్టుకుని గుంట నక్కలే, అవును మేము గుంట నక్కలమే, కానీ మీరు పందికొక్కులు కదా అన్నది.
అవును
గెలికి తన్నించుకున్నాడంటే గిదే, గెలికి అనిపించుకున్నాడంటే గిదే. ఇవాళ నువ్వు విద్యార్థులను బట్టి విద్యార్థులు కానీ మీరు కేటీఆర్ గారు ఎన్ని సవాలు సవాల్ చేసిండు, ఈ కే రాహుల్ గాంధీని పట్టుకొని లేకపోతే నువ్వే గన్మెన్ లేకుండా అశోక్ నగర్ రా అన్నాడు.
అవును అవును
వస్తాడు revanthreddy మరి ఎందుకు వస్తలేడు? యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు. యాభై ఐదు వేల ఉద్యోగాలు Brsparty నోటిఫికేషన్లు ఇచ్చి మొత్తం ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చే సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చి ఎలక్షన్ అవి ఆగి ఆ తర్వాత ఎలక్షన్ తర్వాత నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి నువ్వు ఇచ్చినావు. ఇచ్చి ఎవరికో పుట్టిన కొడుకు నా కొడుకు అని ఎత్తుకుంటే ఎట్లా revanthreddy? కరెక్ట్ కాదు కదా. నువ్వు కను, నువ్వు కని కన్నా అని చెప్పు, కానీ ఎవరికి ఎత్తిన బిడ్డను పుట్టిన బిడ్డను ఎత్తుకొని ఈ నా కొడుకే నా కొడుకే నా కొడుకే నా లెక్కనే ఉన్నాడు నా కొడుకే అంటే అది జనం నవ్వుతారు, అది కరెక్ట్ కాదు.
అవును
అది నిజంగా కూడా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా నువ్వు ఏవైతే ఆరోపణలు చేసినావు ఆ ఆరోపణల మీద వాళ్ళ మీద చర్యలు తీసుకో, నాయకుల మీద జనం చూసుకుంటారు, ఊరుకుంటారు. ఇవాళ జనం ఎట్లున్నారు? ఇవాళ ఇప్పుడే జస్ట్ పద్దెనిమిది నెలల కాలం ఇస్తున్నది, ఇంకో ఆరు నెలలు పోతే ఇప్పుడు నేను అడుగుతానండి, revanthreddy గారు చాలా బయట బాగున్నది కదా, బీసీలకు నలభై రెండు నిన్న స్టేట్మెంట్ ఏమని ఇచ్చిండు?
అవును
నలభై రెండు శాతం రిజర్వేషన్ కనుక మోడీ గారు ఓకే చేస్తే పది లక్షల మందితో సభ పెడతాట, నా సన్మానం చేస్తాడ.
అవును
ఈయన చేసేది లేదు, ఆయన ఇచ్చేది లేదు, తెలుసు.
అవును
మోడీ చెప్పిండు కావచ్చు, छोटे भाई मैं नहीं करता है तू बोल दे, तू नहीं छोटे भाई మోడీ బడే భాई, revanthreddy छोटे भाई కదా, अरे छोटे भाई तू दे दे स्टेटमेंट ऐसा करता हूं बोल के मैं करने का नहीं है भाइयों मित्रों, मैं करने का नहीं है तू నవ్వడం కాదు, నిజంగా revanthreddy గారు ఏది చెప్పినా కూడా జనానికి అర్థమైపోయింది, ఇది కాదు, ఇది రాదు, ఇది పోదు.
ఓకే.
వీళ్ళు చెప్తారంటే జనం అర్థం చేసుకుంటారు, ఏది కాదు, ఇది ఇది ఉచిత సర్కారు, ఉత్త హామీల సర్కారు, అబద్ధపు సర్కారు. జనం అంటా ఉన్నారు, మేము కాదు అనేది.
ఓకే.
జనం ఎక్కడికి పోయినా కూడా అంటా ఉన్నారు అబద్ధపు సర్కారు అని. ఇవాళ ఎనభై అరవై ఏళ్ళ ముసలాయన పోయి పలకరించండి, మీరు ఏమంటాడు? గలీజ్ గలీజ్ తిరుగుతాళ్ళు, రక్తం గారేట తిరుగుతాళ్ళు. ఎందుకు ఇదంతా మరి? చేత కాకపోతే నా వల్ల కాదు, నేను చేయలేను, పరిపాలన చేయలేనని చెప్పి రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాలి. అట్లా చేయకుండా ప్రజల చేత తిట్టుపడకుండా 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 ప్రతి ఒక్కరి చేత తిట్టుపడకుండా ఎన్ని రోజులు నడిపిస్తారు సర్కారు? ఇట్లా ఆ kcr గారు కిల్ల కుల్లం కుల్లా ఇచ్చిన స్టేట్మెంట్ ఏమని? సర్కారును కూల్చేది లేదు, తలుసుకుంటే కూల్చడం పెద్ద పని కాదు.
అవును అవును
పోయిన పది మంది ఎమ్మెల్యే రావడానికి సిద్ధంగా, వాళ్ళు పది మంది పట్టుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఉన్న లైన్ చేస్తారు. kcr లాంటి నాయకుడు ఉంటేనే మనకు ఏమైనా బతుకు తెరువు ఉంటుంది.
kcr లాంటి నాయకుడు ఉంటేనే మేము రాజకీయాలు మనుగడ సాగ సాధించగలుగుతాం. kcr లాంటి నాయకుడు ప్రజా దీవెనలు మాకు అందుతాయి. కాబట్టి కేసీఆరే కరెక్ట్ ఉన్నాడు, మన revanthreddy వేస్తని వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటారు. ఇవాళ ఉంటాలా ఇవాళ రేపు మంత్రివర్గం ఇస్తాను మూడో తారీఖు ఏమైంది ఏమైంది మూడు పోయి ఇవాళ ఐదో తారీఖు మంత్రివర్గం ఇస్తున్నా చేయనికి దమ్ము ధైర్యం లేదు.
ఓకే.
ఎందుకంటే మంత్రివర్గం విస్తరణ చేస్తే నిప్పులు లెక్క ఎక్కడ బయటపడితే వాళ్ళలో ఉన్న విభేదాలు మొత్తం బయటపడి పార్టీ మొత్తం అతలాకుతలం అవుతుందని చెప్పి భయపడి మంత్రివర్గ విస్తరణ కూడా చేయలేని దయాని స్థితి ఆ స్థితిలో revanthreddy గారు ఉన్నారు.
భయపడుతున్నారన్నా? అంటే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పది మంది ఎమ్మెల్యే ఉన్నారు, మీ పార్టీలో ఉండొచ్చు అని చెప్తున్నారా, లేదంటే congres పార్టీలో ఉన్నాము అని ధైర్యంగా చెప్తున్నారా?
ఇవ్వాలంటే వాళ్ళు ధైర్యంగా ఒక్క ఎమ్మెల్యే ముందు మళ్ళీ మైక్ పెట్టండి మీరు పోయి, అవును నేను Brsparty నుండి congres చేరినా congres ఉన్నా అంటాడా అంటలేరు. బండ్ల కృష్ణారెడ్డి గారు ఏమి ఇచ్చిండు అఫిడవిట్?
అవును అవును
లేదు నేను బీఆర్ఎస్లో కొనసాగుతున్నా అని ఇచ్చిండు. వాళ్ళు kcr గారు అంటారు కదా, మేము పార్టీ మారిన ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకునేది లేదని చెప్తాన్నాడు కదా.
అవును.
చెప్తామంటే వాళ్ళు భయమే కాదు, భయపడతా ఉన్నారు.
అంటే తీసుకోరు మళ్ళీ మీరు.
తీసుకోరు, తీసుకున్నా మేము ఇంతకుముందు చెప్పినా
ఓకే. కానీ మీ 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 పార్టీలో ఉన్నారు అని చెప్తా ఉన్నారు కదా వాళ్ళు.
ఇవాళ జనం తూతు అంట అంటే మేము ఉన్నామని చెప్తే జనం చూస్తలేరా?
అవును.
జనం చూస్తలేరా? జనాన్ని తెలిసిపోయింది కదా ఎవరు ఎటు సైడ్ ఉన్నారో జనాన్ని తెలిసిపోయింది కదా. వాళ్ళు అనుకుంటే లాభం, అక్కడ kcr ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు సభ సభ తర్వాత నేను అనుకుంటా ఈ పది మందిలో ఏడుగురు దండం పెడతా బాబు అని ఇంటికి వస్తారు. ఇది జరగబోతాను, ఇది జరగబోతాను. kcr లాంటి నాయకుని మోసం చేసినందుకు వాళ్ళు బాధపడతా ఉన్నారు. kcr దగ్గర కర్మ తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది కదా.
అవును
నూటి నూరు శాతం ఏడుగురు ఎమ్మెల్యేల వరకు తిరిగి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును.
కడియం లాంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇవాళ పైపెచ్చు ఇంకరిస్తున్న మాట్లాడతారు కానీ లోపల పడతాను తడతాంది వాళ్ళకు లేదు, అంత ధైర్యం లేదు.
అంటే ఆ గూగుల్ అనేది కనిపిస్తా ఉన్నది.
కనిపిస్తాను, నూటి నూరు శాతం కనిపిస్తాను.
ఓకే.
అంటే మాట్లాడి ముఖ కవలికలు చూస్తే మాట్లాడేది ఒకటి, ముఖంలో కనిపిస్తుంది ఒకటి. భయం అనేది చూపెడతాం, భయం కనిపిస్తాను.
పద్ద పద్దెనిమిది నెలల పాలనలో రాష్ట్రం మొత్తం దివాలా దివాలా తీసింది అన్నట్టు ఎక్కడన్నా కనిపిస్తా ఉన్నదన్న?
అంటే వాళ్ళు చేసిందే కదా, చేసినారు చేసి.
అవును.
ఇవాళ మాకి హరీష్ రావు గారు ఆర్థిక మంత్రి చేసిన వ్యక్తి టోటల్గా లెక్కతో సహా కాకు కూడా చెప్పిండు, నాలుగు లక్షల యాభై రెండు వేల కోట్ల అప్పు అని చెప్పి. వీళ్ళు ఏడు లక్షల చిల్లర కోట్ల చిల్లర చెప్తారు. చెప్పేదానికి చేసేదానికి కొంత లేకుంటున్నది congres పార్టీ నాయకుల పనితీరు. పొంగులేటి ఒకటి మాట్లాడితే బట్ట ఒకటి మాట్లాడితే బట్ట ఒకటి మాట్లాడితే ఇంకొకరు ఒకటి మాట్లాడతారు, ఇంకొకరు మాట్లాడితే ఇంకొకటి మాట్లాడతారు. వీళ్ళ దాంట్లో ఐక్యత లేదు. ఐక్యత లేకుండా వాళ్ళకు వాళ్ళే వాళ్ళ పరువు తీసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రాష్ట్రం పేరును జాతీయ స్థాయిలో బదనాం చేస్తా ఉన్నారు. ఇవాళ రా వచ్చే పెట్టుబడులు వస్తలేవు ఉండాలా? ఇవాళ వచ్చే పెట్టుబడులు రాకపోవడానికి కారణం ఏది? రాష్ట్రం దివాలా తీసింది దివాలా తీసింది అని మాట్లాడుతూ ఉంటే ఎవరు వస్తారు చెప్పండి? ఎవరు వస్తారు? నేను ఒక వ్యాపారవేత్తను, నేను మొత్తం లాస్ అయిపోయినా అంటే నా దగ్గరికి ఎవడొస్తాడు సామాన్య సరుకు చేయడానికి? వస్తారు ఎవరన్నా? ఎవరు రారు కదా. kcr రేవంత్ రెడ్డికి ఎందుకు అర్థమవుతలేదు?
అన్న మెయిన్గా ఎస్ఎల్బికి సంబంధించిన విషయంలో, ఈ ప్రాజెక్టుకి సంబంధించిన విషయంలో మొత్తానికి ఎనిమిది మంది చచ్చిపోయిన ఇప్పటివరకు బాడీ తీయలేదు అంటే దీనికి ఎట్లా చూస్తారు? అంటే అవగాహన లేకనా, లేదంటే కావాలనే లేట్ చేస్తున్నారు? ఏం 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 కనిపిస్తుంది ఈ విషయంలో?
లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభించినోడు ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకుండా kcr చేయాలి అది కాదు, అది డేంజర్ జోన్లో ఉన్నది, అది చేస్తే ఇబ్బంది అయితే ప్రజల ప్రాణాలకు నష్టం జరుగుతుందని చెప్పి ఎస్ఎల్బిసి విషయంలో kcr గారు గతంలో కూడా చెప్పిండు, ఇది చేయలేని పని, ఇది చేయొద్దు అని చెప్పి.
ఓకే.
revanthreddy కాదు కాదు మరి తోపు నేను చేయగలుగుతా అని చెప్పి ఇవాళ ఎనిమిది మంది మంది ప్రాణాలకు బలి తీసుకున్న అత్యంత కిరాతకుడు revanthreddy. అల్లు అర్జున్ సినిమాకి వస్తే, థియేటర్కి వస్తే ఒక ఆడామె చనిపోతే అల్లు అర్జున్కి అంత ఇబ్బంది పెట్టింది. సిట్ అనేసి అదనేసి ఇదనేసి మొత్తం ఆగమానం చేసినాను. ఇవాళ మరి revanthreddy వల్ల ఎనిమిది మంది మంది ప్రాణాలు పోయినాయి. ప్రాణాలు పోయి ఎన్ని రోజులు అవుతుంది? నలభై రెండు మూడు నలభై మూడు రోజులు అవుతుంది. వాటి ఇప్పటి వరకు రెండు శవాలను గుర్తించింది, అది కూడా పైకి వచ్చినా గుర్తించింది. దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నదా? లేదు. వెలికి తీద్దామని బాధ ఉన్నదా? వారి కుటుంబ కుటుంబ సభ్యులు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఎంత ఏడుస్తా ఉన్నారు, తీసి పెట్టాలి తీయాలి అనే ఆలోచన ఉన్నదా revanthreddy గారికి? అది లేదు. ఎన్ని రోజులకు వచ్చింది revanthreddy గారు ఎస్ఎల్బిసి టన్నెల్ కాడికి? ఎన్ని రోజులకు వచ్చింది? అంటే రేవంత్ రెడ్డికి కేవలం ధనాశ తప్ప వేరేది లేదు. ఎవరు చచ్చిపోయినా పర్వాలేదు, ఏం జరిగినా పర్వాలేదు.
కానీ ఎస్ఎల్బిసి congres ప్రభుత్వం ఇంకొక నాలుగు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి చూపెడతాము అన్నట్టు కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటన చేస్తా ఉన్నాడు కదా.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే ఉత్తిరెడ్డి.
ఓకే.
ఆయనకి ఏముందని చేస్తాడు, ఎక్కడ చేస్తాడు? సవాల్ చేయడానికి మీకు వత్తలేదు, ఎట్లా పూర్తి చేస్తావు? నీ దగ్గర ఏం యాక్షన్ ప్లాన్ ఉన్నది? దీనికి సంబంధించి నీ టెక్నికల్ డిపార్ట్మెంట్ ఏమంటుంది? ఇది పూర్తి చేయలేమని చెప్తాను, ఇది వద్దు, ఇది డేంజరస్ ప్లాన్ అని అంటాను.
ఓకే.
అంటా ఉంటే కూడా నువ్వు వినకుండా, అది నువ్వు ఇరిగేషన్ మినిస్టర్ అసలు రేవంత్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ అయినా నీకేమైనా అవగాహన ఉన్నదా? హరీష్ రావు గారు పోయి నేను ఎట్లా చేయాలో ఏందో నేను సలహాలు ఇస్తా అంటే కలవని మంత్రి విను, అంత భయం మా నాయకులను చూస్తే. హరీష్ రావు గారు కొట్లాడడానికి రాలేదు. ఏ విధంగా చేస్తే ఏ విధంగా పోతే సొరంగ మార్గాన్ని పెంచుకుంటా ఆ శవాలను ఏ విధంగా వెలికి తీయొచ్చు అని చెప్పి హరీష్ రావు గారు పోయిల్లు. పోతే ఆ గెస్ట్ హౌస్లో పడుకొని బయటకు వచ్చిందా? రాలేదు. మరి అలాంటి వ్యక్తి చేస్తా అని చెప్తే ఉత్తిరెడ్డి మాటలు ఎవరు నమ్ముతారు? నమ్మలేము, నమ్మే స్థితిలో జనం లేరు.
అవును. అవును. రాబోయే రోజులలో భయపడుతున్నారా అన్న congres పార్టీ వాళ్ళు స్థానిక ఎలక్షన్ గురించి?
ఇప్పుడు నేను ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, అసెంబ్లీలో మాట్లాడండి.
ఓకే.
ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొ పొగరు మంత్రి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాదు, పొగరు మంత్రి.
ఓకే.
అయితే ఆయన ఏం చేసిండు? బాంబుల మంత్రి కదా ఆయన, బాంబులు వేస్తాడు, బాంబులు పేలుస్తా బాంబులు పేలుస్తా అంటాడు. అయితే ఏం బాంబు పేల్చిండంటే, మేము అధ్యక్ష మేము ఇందిరమ్మ కమిటీ వార్డు కమిటీలు వేస్తున్నాం, డివిజన్ కమిటీ గ్రామ కమిటీలు వేస్తున్నాం, సర్పంచ్లు పెట్టాం అధ్యక్ష సెలక్షన్ కమిటీలో.
అవును. అవును. అవును.
సర్పంచ్ ఎన్నికలు అయిపోయి ఎన్ని రోజులు అవుతారు? సర్పంచ్ పీరియడ్ అయిపోయి ఎందుకు చేస్తారు ఎలక్షన్స్? పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ ఎన్ని ఎలక్షన్స్ ఎందుకు చేస్తలేవు? నీ ప్రభుత్వానికి అంత అనుకూలంగా ఉన్నది కదా, ప్రజలు మొత్తం నీ వైపే ఉన్నారు కదా, ప్రజలు మొత్తం నేను జే జేకారు చేస్తాను కదా నీ ప్రభుత్వం పట్ల అంటారు కదా నీ మంత్రులు. ఏమని అంటే మా ప్రభుత్వం పనితీరు పట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ప్రజలు ఎక్కడ కూడా లేరు, పెయిడ్ ఆర్టిస్ట్ ఇవన్నీ చేస్తారు, ఈ Brsparty ఆఫీసులో కూర్చోబెట్టుకొని చేస్తానంటారు. నేను ఆఫీసులో లేనండి, మండి బజార్లో ఉన్నా. ఇది మండి బజార్, ఇది జెండా జెండా గద్దె అంటారు దీన్ని.
అవును.
ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా.
ఓకే.
పెయిడ్ ఆర్టిస్ట్ ఎవడండి?
వందకు రెండు వందలకు అందరు అందరు మీ లెక్కనే ఉంటారు అనుకుంటా. అలా అట్లా కాదు. ఇవాళ ప్రజలలో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎలక్షన్ పోండి, ఎలక్షన్కి వస్తే తెలిసిపోతుంది ఎవరైందనేది. వాళ్ళు భయపడతారు, మేము చెప్పాల్సిన అవసరం ఏమున్నది? భయపడతారు. ఇరవై ఏడు తర్వాత ఇంకా భయపడతారు, ఇరవై ఏడు తర్వాత ఇంకా భయపడతారు, హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ లేదు.
అన్న ముప్పై ఒకటో తారీఖు లోపు నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కంప్లీట్ గా మేము రైతు భరోసా ఇస్తున్నాము అన్నది కూడా ప్రకటన చేసింది లాస్ట్ సభలో. సో ఇప్పటికి గ్రౌండ్ లో వెళ్ళినా కూడా ఎక్కడ రాని పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నది. ఎట్లా చూడబోతున్నారు? మళ్ళీ జనాలు స్థానిక ఎలక్షన్ దగ్గర వస్తుందని మభ్యపెట్టబోతున్నారు అంటే ఏమని చెప్తారు?
అన్న మాట చెప్తుంది, గతంలో గత నెల రేపు ఎల్లుండి రెండు రోజులు ఆదివారం ఉన్నది. ఆదివారం రాత్రి పన్నెండు గంటలకు టక్కి టక్కి మనకి పైసలు పడతాయి అన్నాడు. బూటా మాటల బూటకపు మాటలు బూటకపు మాటలకు కేర్ ఆఫ్ అడ్రస్ revanthreddy. ఆయన జనవరి మార్చి థర్టీ ఫస్ట్కి ఇస్తా అన్నాడు. ఇవాళ ఎన్నో తారీఖు అండి? ఏప్రిల్ ఐదు తారీఖు. మీరు తెలుసుకోండి, ఎక్కడో వద్దు, కొడంగల్ పోయి ఆ రైతులకు వచ్చినాయని తెలుసుకోండి. ఆ రైతులకు వచ్చినాయంటే మా కేటీఆర్ గారు అంత పెద్ద సవాలు ఇచ్చిండు. ఏమని? నీ కొడంగల్ పోదాం, ఎక్కడికంటే అక్కడ పోదాం, నువ్వు నువ్వు సెలెక్ట్ చేయి ఊరు, నువ్వు ఏ ఊరుకో అక్కడికి పోయి హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ జరిగిందంటే నేను శాశ్వత రాజకీయ సన్యాసం తీసుకుంటాను మా నాయకుడు. నీకు దమ్ము ధైర్యం అంటే ఆ రాజకీయ దానికి ఓకే అని రాదు. అది లేదు, కానీ నాకు దమ్ము లేదు, ధైర్యం లేదు. మీరు ఎన్నిసార్లు అడుగుతారు ఇంకా దమ్ము ధైర్యం ఉన్నదని? ఆయన దమ్ము ధైర్యం గురించి అడగాల్సిన అవసరం లేదు. భయపడకుండా పాలన చేస్తా అన్నాడు. అసలు బయటికి వెళ్ళాలని భయం ఉన్నది. ఇరవై ఏడు తారీఖు తర్వాత ఇంకా భయం అవుతుంది. ఆ సభ చూసిన తర్వాత, ఆ kcr గారి మాటలు విన్న తర్వాత ఇవాళ రాష్ట్రంలో కూడా ప్రజలు చాలా ఉత్సుకత ఉత్కంఠతో ఎదురు చూస్తా ఉన్నారు. kcr గారు ఏం చెప్పబోతున్నారు, ఏ విధంగా చేయాలి, మేము ఏం చేస్తే రేపు భవిష్యత్తు మంచిగా ఉంటుంది అనేది ఎదురు చూస్తా ఉన్నారు. ఇవాళ kcr గారి మీద వేసిన అబండాలను జనం తలుచుకుంటే అండి, జనం తలుచుకుంటే చెప్పుతో కొడతారు. అవుతుంది, అది కూడా అవుతుంది. మంత్రులు వచ్చిన కాడ, ఎమ్మెల్యేలు వచ్చిన కాడ అడ్డుకుంటారు జనం. అడ్డుకుంటా అంటే కూడా సిగ్గు లేకుండా మాట్లాడితే ఎట్లా? సిగ్గు లేకుండా మాట్లాడితే ఎట్లా? సిగ్గు శరం ఉండాలి కదా, ఇజ్జత్ లజ్జామానం ఉండాలి కదా, అది లేకుండా మాట్లాడితే ఎట్లా? ఇవాళ congres పార్టీ పరిస్థితి మీరు చూస్తే దయనీయ పరిస్థితి. వక్ఫ్ బోర్డు మీద వక్ఫ్ బోర్డులో బిల్లు సవరణ తీసుకొచ్చింది మోడీ. మోడీ చాలా తెలివిగా పనిచేసిండు. ఎట్లా అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు, ఇరవై నాలుగు వరకు మోడీకి సంపూర్ణ మెజార్టీ ఉన్నది బీజేపీ. అప్పుడు వక్ఫ్ బోర్డు సవరణ చేయలేదు. చేయకుండా ఏం చేసిండు? నలుగురు బక్రాలను కోయాలి, చంద్రబాబు నాయుడు కోయాలి, నితీష్ కుమార్ కోయాలి, వీళ్ళు బక్రాలు చేయాలని చెప్పి ఇవాళ వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకొచ్చింది. తీసుకొస్తే ఇంత దరిద్రం అంటే రాహుల్ గాంధీ మొహబ్బత్ దుకాన్ ఖోల్నే వాళ్ళ వాళ్ళ వక్ఫ్ బోర్డు గురించి ఎందుకు మాట్లాడలేదండి? ఒక్క మాట మాట్లాడలేదు, ఒక్క మాట బాధ అనిపిస్తుందండి. రాహుల్ గాంధీ ఏ విధంగా నమ్ముతాం? రాహుల్ గాంధీ ఏ విధంగా నమ్ముతాం? ఇవాళ మొహబ్బత్కి దుకాన్ మొహబ్బత్కి దుకాన్ అన్నావు, అసలు నఫరత్కి దుకాన్ కా జడ్ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ మోడీతో ములాఖాత్ అయ్యి మొత్తం దేశాన్ని మొత్తం కూడా కుప్పకూలుస్తా ఉన్నాడు. అందులో భాగంగా ఆయన శిష్యులు కూడా revanthreddy వాళ్ళు అదే చేస్తా ఉన్నారు. అందుకే బడే భాయ్ బడే భాయ్ అన్నాడు. అసెంబ్లీలో సిగ్గు లేకుండా అవును బడే భాయే, రాష్ట్రానికి కేంద్రానికి సఖ్యత ఉండాలి, నేను బడే భాయ్ అంటా బరాబర్ అని బలగుద్ది మాట్లాడతాను కదా. మరి బలగుద్ది మాట్లాడటం నీకు అంత బాగుంటే, నీకు అంత మంచి సంబంధాలు ఉంటే అప్పుల గురించి ఎందుకు బాధపడతాను? పోయి పోయి అడుగు, కేంద్రాన్ని అడుగు, అప్పు ఇస్తుంది కదా పైసలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో బకాయిలు కూడా ఇస్తుంది కదా. ఆ బకాయిలు ఇస్తున్న బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తుంది కదా.
ఓకే, ఆ, ఉమ్, ఉమ్,
అది కాదు, కేవలం ఇక్కడ బీజేపీని బలోపేతం చేయాలి తెలంగాణలో.
ఉమ్,
కేసీఆర్ను కొట్టాలంటే రేవంత్ రెడ్డితో అయితలేదు, కేసీఆర్ను కొట్టాలంటే రేవంత్ రెడ్డితో కాదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ బీజేపీ ఎనిమిది సీట్లు గెలిచింది కాబట్టి ఇంకా బీజేపీని బలోపేతం చేయాలి, హిందుత్వవాదాన్ని తీసుకురావాలి, తీసుకొచ్చి బీజేపీని బలోపేతం చేయాలని రాహుల్ గాంధీ నుండి revanthreddy వరకు ప్లానింగ్ చేసుకుంటా ఇవాళ మా వక్ఫ్ బోర్డు బిల్లు కూడా మద్దతుగా మాట్లాడలేదు, దాన్ని వ్యతిరేకించకుండా మాట్లాడలేదు, వ్యతిరేకించలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎంత బాధ అనిపిస్తుంది, ప్రతి ముస్లిం కూడా బాధపడుతున్నాడు రాష్ట్రంలో.
ఉమ్, ఉమ్,
ప్రతి ముస్లిం కూడా congres పార్టీకి ఓటేసింది ఎందుకు వేసామా congres పార్టీకి ఓటని బాధపడుతున్నాను.
ఉమ్.
అది విషయం.
అంటే దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజులలో revanthreddy బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళిపోతున్నాడు.
revanthreddy తనను తాను కాపాడుకోవడానికి ఏమైనా చేస్తాడు.
ఓకే.
ఒక ఇరవై మంది ఎమ్మెల్యే పట్టుకుని బీజేపీ వినబోతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఒక ప్రకటన చేస్తా ఉన్నాడు కదా, రాబోయే రోజులలో మళ్ళీ నేనే అధికారంలో congres పార్టీ ఉండబోతుంది, నేనే సీఎంగా కొనసాగిస్తా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా.
ఎందుకంటే పగటిపూట కలగంటాడు
okay.
Revanth Reddy. Revanth Reddy accidental C M.
ఉమ్,
Revanth రెడ్డిని జనము ఏరి కోరి తెచ్చుకోలేదు.
ఓకే. ఆ.
కేవలం నేను చెప్తున్నా కదా, ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కనుక మార్చి ఉంటే ఇవాళ కూడా kcr గారు ముఖ్యమంత్రి, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎమ్మెల్యేల వ్యతిరేకత kcr చూసుకున్నది తప్ప kcr ఏ తప్పు చేయలేదండి.
ఉమ్,
kcr ఎందుకు కూడా కొడతారండి?
ఆ.
షాదీ ముబారక్ ఇచ్చినందుక, కళ్యాణ లక్ష్మి ఇచ్చినందుక, కాళేశ్వరం కట్టినందుక, రెండు వేల పెన్షన్ ఇచ్చినందుక ఎందుకు కూడా కొడతారు కేసీఆర్ను?
ఉమ్, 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 ఉమ్,
రంజాన్ తోఫాలు ఇచ్చినందుక, క్రిస్మస్ క్రిస్మస్ తోఫా ఇచ్చినందుక, బతుకమ్మ పండుగ బతుకమ్మ చీరలు ఇచ్చినందుక ఎందుకు కూడా కొడతారు కేసీఆర్ను?
ఉమ్, ఉమ్, ఉమ్,
kcr అంటే ఆయన జనం గుండెలు ఇవాళ కూడా ఉన్నాడు. ఎమ్మెల్యేలు చేసిన తప్పుకు ఆయన చుట్టున్నది.
ఉమ్,
కాబట్టి రాబోయే రోజుల్లో kcr గారు తప్పకుండా కూడా చూసి టికెట్ ఇస్తాడు, టికెట్ ఇచ్చి వందకు తగ్గకుండా సీట్లు గెలుస్తాడు.
ఉమ్. అన్న ఎట్లా చూస్తావు?
ఆ నమ్మకం
కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది అన్నట్టు కూడా ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు, అంటే ఇదే ఇదే congres పార్టీ వాళ్ళు. కానీ అక్కడ ఇప్పుడు ఇదొక నింద వేసి అక్కడ ఇసుక కొనసాగుతుంది అంటే మొత్తం మాఫియా కూడా జరుగుతుంటుంది సమాచారం. సో దీన్ని బట్టి చూసుకోవచ్చా revanthreddy మొత్తం దందాలుగా పరిమితం అయిపోయింది అన్నట్టుగా?
హండ్రెడ్ పర్సెంట్ revanthreddy దందాలకు పరిమితం అయ్యాడు.
ఓకే.
కాళేశ్వరం కూలిపోయింది అన్నాడు కదా, కాళేశ్వరం రిపేర్ చేయొచ్చు అని చెప్పి రిపోర్ట్ వచ్చింది కదా.
అవును అవును
ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చింది కదా, అసెంబ్లీలో ఇచ్చింది కదా, కౌన్సిల్లో ఇచ్చింది కదా, కాళేశ్వరం కూలిపోలేదని ఇచ్చింది అయ్యలేదా?
అవును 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 ఇచ్చింది. అవును.
ఇదే ఇరిగేషన్ మంత్రి కదా, గతంలో ఆయన కూడా మాట్లాడండి, అయిపోయింది కూలిపోయింది మొత్తం, ఎక్కడెక్కడ బజార్కి మొత్తం లక్ష కోట్లు ముంచింది, లక్ష కోట్లు ముంచింది, లక్ష కోట్లు, అది లక్ష కోట్లు అయిందా?
ఉమ్, ఉమ్,
దానికి లక్ష కోట్లు అయిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
జస్ట్ మీరు ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ అక్కడ ఇసుక దింద ఎట్లయితుంది?
ఉమ్,
ఆ కాళేశ్వరం నుండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది ఎంత పెద్ద ప్రాజెక్టు, అక్కడ నీళ్లు నింపకుండా మోటార్లు ఆన్ చేయకుండా మీరు ఏం చేస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ దా వరి ధాన్యం మేము అక్కడ ఆన్ చేయకుండా బాగా పెరిగింది అంటాడు.
అవును.
ఇవాళ అది అంతా కూడా వేరే ఈ కాళేశ్వరం అటాచ్ అటాచ్మెంట్ వాడుకుని కాలేదా?
ఉమ్,
వారి వల్లనే కదా ఇవాళ పంట ఇంత బ్రహ్మాండంగా ఉత్పత్తి అయింది.
ఉమ్,
ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నా సన్న బియ్యం ఇస్తున్నా, ఒకప్పుడు దా దొడ్డు ధాన్యం పండించేది. నువ్వు వచ్చి పద్దెనిమిది పది పద్దెనిమిది నెలల్లో నువ్వు ఇచ్చినావు అన్న, నీళ్ళు ఇచ్చినావా, ఏమి ఇచ్చినావు?
అవును. ఉమ్,
ఇవాళ సన్న బియ్యం పండుతానే అంటే kcr పెట్టిన భిక్ష. kcr గారు గతంలో వీళ్ళకి ధైర్యం ఇచ్చి రైతులకు, అంటే రాష్ట్రంలో రైతు ప్రభుత్వం అనేది నడిచింది పన్నెండు పది సంవత్సరాల కాలం రైతుల కొరకే. kcr గారు ఏంటంటే రైతు బ్రహ్మాండంగా ఉంటేనే రేపు రాజు కూడా బ్రహ్మాండంగా ఉంటాడు కాన్సెప్ట్ నమ్మినోడు kcr. తను కూడా స్వయంగా ఫామ్ హౌస్లో రైతు పనిచేస్తాడు కాబట్టి ఆ రైతుల బాధ ఆయనకు తెలుసు కాబట్టి బ్రహ్మాండమైన పథకాలు తీసుకొచ్చి ఇవాళ నాలుగు ఎకరాలకు వరకు పరిమితం చేస్తాం, పైసలు ఇస్తాం అన్నాడు. ముప్పై ఒకటి తారీఖు అయిపోయింది, ఇంతవరకు పైసలు రాలేదు. అంటే ఈయనకు తెలియదు కదా, ఈయన రియల్ ఎస్టేట్ చేసి భూములు అమ్మి వాడిని వీడిని ముంచి ముఖ్యమంత్రి అయినోడు, పైసలు సంపాదించినోడు. నేను అడుగుతా పది సంవత్సరాల క్రితం అసలు revanthreddy ఏంటిది, ఆయన స్టాండ్ ఏంది, ఆయన స్టేటస్ ఏంది? మొన్న అంటాడు అసెంబ్లీలో, నా అత్తగారు చాలా రిచ్, నా అత్తగారు రిచ్, అత్తగారు రిచ్ అయితే నీకు ఇస్తారా?
అవును.
అత్తగారు పైసలు ఇస్తారా నీకు? ఏం మాట్లాడుతున్నావు revanthreddy? నీ అత్తగారు రిచ్ కావచ్చు, నువ్వేంది, నీకు ఎక్కడ వచ్చిన పైసలు? ఇవాళ హరీష్ అన్న మీద పెడతావు, రామన్న మీద పెడతావు, అందల పోటీలు పెట్టిండండి, అందల పోటీలు పెట్టిండు. అందల పోటీల వల్ల లాభం అండి? ఈ ఈ అందల పోటీలు ఎవరు పెడతారు? ఇవన్నీ ఎవరు చేస్తారు?
రెండు వందల కోట్లతోటి.
ఇక్కడ చేద్దామంటే పైసలు లేదు.
అవును.
ప్రభుత్వం నడుపురా నాయనా అంటే ఏం చెప్తాడు? స్టేట్మెంట్ ఏం చెప్తాడు? kcr అప్పు చేసిపోయిండు, మేము ప్రభుత్వం నడపలేకపోతున్నాం, ఏడు లక్షల కోట్లకు అప్పు వ్యక్తి కట్టలేకపోతున్నా అని చెప్పి అంటాడు. మరి రెండు వందల కోట్లతోని అందల పోటీలు అవసరమా? ఆ అందగతలు మనకెందుకు? ఇటువంటి ప్రోగ్రాంలు చేసి ఈ కారేజ్ చేసి ఏడు వందల కోట్ల లాభం వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. అటువంటి రీజన్ ఏమో
అన్న ఇప్పటికిప్పుడు మీరు అధికారంలో ఒకవేళ మీకు అప్పచెప్తే మీరు నడపడానికి రెడీగా ఉన్నారన్న?
అన్న మా లాంటి మా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ అన్న, మా పార్టీ కంటే ఆలోచన ఉన్నది, ఏం చేయాలి ఎట్లా చేయాలని ఇంటాలా. మా పార్టీకి తప్పైపోనండి, చేత కాకపోతే తప్పైపోయిందని జనానికి క్షమాపణ చెప్పి నా వల్ల అయితలే అని చెప్పి పక్క చెప్ప జరగమని చెప్పండి.
ఓకే.
మేము మా kcr గారు తీసుకొచ్చి పాలన చేసుకుంటాం, మా పాలన మేము చేసుకుంటాం, మా పాలన మాకు కావాలి. అంటే తెలంగాణ పాలన కావాలి మాకు, రెడ్డోని పాలన వద్దు, అహంకారపు రెడ్డి పాలన వద్దు. అరే ఏదైనా మాట్లాడితే మాట మీద ఉండడు, ఏది చెప్పినా కూడా అబద్ధం మాట్లాడతాడు. టోటల్గా కూడా ప్రజలను మోసం చేసిండు. ఆరు గ్యారెంటీలు అమలైపోయినాయి అంటాడు.